అందరికీ నమస్కారం. ఇది తెలంగాణ నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం గ్రామం. అక్కడ శ్రీరామ దేవాలయం పూర్తిగా నల్లరాతి కట్టడంతో అపురూప శిల్పకళా నైపుణ్యంతో చాలా అద్భుతంగా చెక్కిన రాతి శిల్ప శిల్పాలతో నిర్మించారు. ఇక్కడనే పక్కన కోనేరు ఉంటుంది. దాని పక్కన కొంచెం పైకి ఎక్కి చూస్తే ఇక్కడ పక్కన చెరువు, గ్రామ చెరువు. ఇది చెరువు మొత్తం పూర్తిగా నిండిపోయింది. ఇది బాగా అందంగా కనబడితే పైకి ఎక్కి ఇది చూపిస్తున్నాం మీకు ఇది. ఇంకా వచ్చి ఇక్కడైతే short videos, pre wedding shoots అని షూట్ చేసుకోవడానికి చాలా మంది వస్తుంటారు. ఇక రామాలయం మొత్తము నల్లరాతి కట్టడము, దానిపైన శిల్పకళ నైపుణ్యము అద్భుతంగా ఉంటుంది. ఇంకా చూస్తే కానీ అర్థం కాదు. ఇంకా ఈ షార్ట్లో చిన్నగా మీకు కరెక్ట్గా కనపడకపోవచ్చు, కానీ కళా నైపుణ్యం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదండి వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ గంట కొట్టండి. Thank you.